ఏంటో ఈ మధ్య సెలబ్రిటీస్ అందరిని చూసి నాకు కూడా గెట్ రెడీ విత్ మీ చేయాలనిపించింది. ఎలా చేద్దామని ఆలోచిస్తే ఎలాగో నేను షాపింగ్ వెళ్దామని రెడీ అవుతున్నా. సరే, నేను షాపింగ్ వెళ్ళేటప్పుడు ఎలా రెడీ అవుతానో చేస్తే అదే గెట్ రెడీ విత్ మీ కదా. స్నానం అయిపోయిన తర్వాత సన్ స్క్రీన్ అయితే అప్లై చేశాను. సన్ స్క్రీన్ అప్లై చేసిన తర్వాత మరి కళ్ళకి పెట్టకపోతే ఎట్లాగా, అందుకే కొంచెం కాటుకు కూడా పెట్టేసుకున్నాను. కాటుకు పెట్టేసుకొని లైట్గా లిప్ బామ్ అయితే రాశాను. మరి సన్ స్క్రీన్ రాసుకున్నాక మన ఫేస్ జిడ్డుగా ఉంటుంది కదా, మరి ఆ జిడ్నెస్ పోవడానికి లైట్గా పౌడర్ అయితే టచ్అప్ చేశాను. నాకు పౌడర్ అస్సలు ఇష్టం ఉండదు, బట్ బయటికి వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం రాసుకుంటా. ఇంట్లో ఉంటే అస్సలు రాసుకొని. మరి పౌడర్ మొత్తం రాసేసిన తర్వాత ఫేస్ అంతా నీట్గా అయిపోయింది. ఇప్పుడు మరి మన ఆడపిల్లకి అందం ఏంటి, స్టిక్కరే కదా. మరి మంచి స్టిక్కర్ నేనైతే సెలెక్ట్ చేసేసుకుని పెట్టేసుకున్నాను. తర్వాత నేను లూజ్ హెయిర్ ఉంచుకుందాం అనుకొని లూజ్ హెయిర్ చేసుకున్నాను. మళ్ళీ ఎందుకో డౌట్ వచ్చింది, మా ఉజ్వల్ నందన్ నన్ను ఉంచనివ్వడు అని చెప్పి. ఎలాంటి గొడవ లేకుండా నీట్గా జడైతే వేసేసుకున్నాను. ఇంతకీ నాకు లూజ్ హెయిర్ బాగుందా లేదా జడేసుకుంటే బాగుందా, ఏది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పేయండి. ఏదో తక్కువైందబ్బా అని ఆలోచిస్తున్నా.
ఒకటి ఒకటి తక్కువైంది.
నాతో పాటు షెకావత్ సార్ కూడా ఏదో తక్కువైంది అన్నారు. మరి చున్నీ లేకపోతే ఎట్లాగా? ఇప్పుడు సరిపోయిందా షెకావత్ సారు?